కాదు సార్, ప్రజలందరూ ప్రజలందరూ రోడ్డు మీద ఉంటే వారు రాకపోవడానికి కారణం ఏంటండి? ఆగాలి కదండి. ఓట్లకు వచ్చేటప్పుడు ప్రతి గడప గడపకు వస్తారే. ఓట్లకు వచ్చేటప్పుడు అమ్మా నేను ఎలాగా నేను అలాగని చెప్తారే. ఈ రోజు మీరు అలాగ మాకు సేవలు చేయడానికి కదండి. ఓట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు వచ్చి? ఇక్కడ ఎవరో ఓటు వేయలేదా? ఓట్లు వేసే కదా మేము అందరం ఓట్లు వేసే కదా సార్ మీరు గెలిచారు. అంటే అది ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ అని మీరేమైనా మాకు నామాలు పెడుతున్నారా? మేమైనా ఆనవాళ్ళు పెడుతున్నామండి మేము వైఎస్ఆర్ పార్టీ అని? ఏంటి మేము ఎవరు ఓట్లు అయితే గెలవలేదు సార్.
ఊళ్ళో స్తంభాలు పోయినాయి, స్తంభాలన్నీ పడిపోయినాయి, ఎందుకు పట్టించుకోలేదు?
కొత్తపల్లి తానీ కూడా మాకు మీడియా తీసి
ఏం మాకు టీడీపీ వాళ్ళు అనుకుంటారా?
జనాన్ని చూసాం కదా, ఇంత జనాన్ని చూసి ఎందుకు ఏదో తెంగరోళ్ళు కాబట్టి
ఎమ్మెల్యే ఎందుకు ఎమ్మెల్యే అందరూ సమానంగానే చూడాలి. ఎమ్మెల్యే అంటేనే ఆలయం కులమో మతం కాదు. ఎంపీ అంటేనే ఎంపీ అంటే అందరూ సమానంగా చూడాలి. కనీసం ఆడవాళ్ళని కూడా దింగించారు, లేకుంటే పోయాడు అసలు. ఆడవాళ్ళంటే ఆడవాళ్ళు ఏం చెప్తే పోవాలా?
జనం చనిపోయినా పట్టింపు చేసుకోవాలి, జనం చచ్చిపోయినా పట్టింపు చేసుకోవాలి. ఇక్కడ జనాన్ని జనాన్ని చేసిపోతారు. ఈ సవాల్ ఇక్కడున్నా పోతాడు సారు. మరి ఇలాగ వస్తాడని మేము చూసాము.
వాళ్ళకు పెళ్లి పెళ్లిపేట వచ్చిందండి తుఫాని, పెళ్లిపేట వచ్చింది, తుఫాను తుఫానికి రాలేదా? వచ్చిందండి. వచ్చి మా సమస్యలన్నీ కనుక్కో అడిగింది. మా ఇలాంటి సమస్యలన్నీ ఇంటికి చూపించాం. మమ్మల్ని అత్తుకుంది, మమ్మల్ని సెకండ్లు ఇచ్చింది, మమ్మల్ని ఆదుకుంది. తర్వాత ఏమో ఏమేం కావాలని అన్ని మీకు సరిపారం చేతానని చెప్పింది. కానీ ఎంపీ గారు వచ్చారు కానండి, రోడ్డు మీద ఆడాలందరూ కలిసి వచ్చి కలిసికట్టుగా వచ్చి కూర్చున్నామండి. కలిసికట్టుగా వచ్చినా సరే ఎంపీ గారు వచ్చారు చూడండి, ఆడవాళ్ళని కూడా పట్టించుకోకుండా పోయాడండి. అంతే మరి మా ఆడవాళ్ళకి అందరికీ ఏదో సమాపణ చెప్పాలి, మళ్ళీ తిరిగి రావాలా. ఒకలే ఎత్తనే గెలిచాడా ఓట్లు, పెళ్లిపేటలు ఎత్తనే గెలిచాడా, లేకపోతే మా అందరూ వేయలేదా ఓట్లు? నేను నేను అంటే మా వాళ్ళు కూడా ఎదిరించి నేను వాళ్ళతో తిరిగి వాళ్ళతో చేసి వాళ్ళతో పరిపాలన చేసి వాళ్ళ వెనకాల తిరిగాను నేను. కానీ కానీ మమ్మల్ని కూడా పట్టించుకోకుండా పోయాడు.
ఆ ఎంతగానో ఇది ఈది అలా స్తంభాలు పడిపోయి పది ఇంటికాడ గోడలు అన్ని పడిపోయి ఇల్లు కూడా కూలిపోయి ఏది పెట్టించుకోకుండా పోయాడు.
ఏం చూడకుండా వెళ్ళిపోయారు అంతే.
మా గురించి మరి పెట్టించుకో తెస్తే అందరికి మొత్తం ఉప్పాడంతా ఇమ్మనండి, లేకపోతే ఎవరికి ఇవ్వద్దని చెప్పండి.
సహాయం చేయమనండి, చేస్తే, లేకపోతే ఎవరికి వద్దండి.
మొత్తం మా ఓళ్ళు కూడా మా ఓళ్ళు ఎనిమిది నెలలు బట్టి నుంచి ఏట్లకి ఎగట ఉండిపోయారు.
ఒక్క పాయింట్ ఎక్కువేమీ లేదు మనకి.